హలో అండి, welcome back to Hanshi channel. మేము వచ్చేసి Gruhapravesaniki ఏమేమి కొన్నామో చూద్దామండి. మా తమ్ముడు వాళ్ళది గృహప్రవేశం ఉంటే మేము తాంబూలం ఇవ్వటానికి కానీ మాకేమేమి యూజ్ అవుతాయో అవి కొన్నాము, ఒకసారి చూద్దామండి. చూడండి, ఇది వచ్చేసి పొంగల గిన్నె, పొంగల పెట్టడానికి ఆడపిల్ల పొంగల గిన్నె కొంటారు కదండి, ఇది నేను తీసుకున్నాను. మాకు ఇది వచ్చేసి మేము సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీలో తీసుకున్నాము. ఇది వచ్చేసి మనకి రెండు వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలు పడిందండి నాకు. చూడండి, క్వాలిటీ వైజ్గా కూడా చాలా బాగుంది. దీని మీద ఇది వచ్చేసి స్టీల్ బిందె. స్టీల్ బిందె కూడా మాకు ఆడపిల్లలే కొంటారు. చూడండి, ఇది వచ్చేసి మాకు సిక్స్ హండ్రెడ్ పడింది స్టీల్ బిందె వచ్చేసి. ఇది వచ్చేసి ఐదు వస్తువులు తీసుకోవాలండి, ఎప్పుడు ఒకటి రెండు తీసుకోకూడదు. అందుకని ఐదు వస్తువుల్లో ఒకటి టీ గిన్నె తీసుకున్నాను. టీ గిన్నె వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి మాకు ఐదు వందల ఎనభై రూపాయలు పడింది స్టీల్ ఫ్యాక్టరీలో. చూడండి, క్వాలిటీ వైజ్గా కూడా చాలా బాగుంది. ఇంకొకటి వచ్చేసి ఈ గంట తీసుకున్నాను. ఈ గంట వచ్చేసి ఎనభై తొమ్మిది రూపాయలు పడింది. చూడండి, ఈ ప్లేట్ తీసుకున్నాను, ఇది కూడా ఎయిటీ రూపీస్ పడింది. ఫైవ్ ఐటమ్స్ నేను తీసుకున్నాను. ఇది వచ్చేసి ఇడ్లీ పాత్ర. ఇడ్లీ పాత్ర వచ్చేసి ఇది సిక్స్ ఇడ్లీ వస్తుందండి, ఆరు వందల యాభై రూపాయలు పడింది. కేజీ లెక్కలో తీసుకున్నాము. మనకి సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీలో అనేది కేజీ సేల్లో ఉంటుందండి, వాళ్ళ దగ్గర తయారవుతుంది కాబట్టి చాలా తక్కువలో వచ్చింది. చూడండి, పదహారు ఇడ్లీలు అండి. ఇది వచ్చేసి పదహారు ఇడ్లీలు వస్తుంది. ఇది వచ్చేసి ఇంకొకటి ఇడ్లీ పాత్ర, ఇది వచ్చేసి పది ఇడ్లీలు వస్తుంది. ఇది వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ పడింది. ఒకటి నాకు, ఒకటి మా మరదలకి అని చెప్పి తీసుకున్నాను. చూడండి, ఇవి వచ్చేసి మనకి కలుషం చెంబులు, జర్మన్ సిల్వర్లో. జర్మన్ సిల్వర్ కూడా వచ్చేసి అక్కడ చాలా బాగుంది. చూడండి, ఇది వచ్చేసి ఫైవ్ ట్వంటీ రూపీస్ పడింది. రెండు చెంబులు తీసుకున్నాము జర్మన్ సిల్వర్లో వచ్చేసి, ఒక్కొక్కటి ఫైవ్ ట్వంటీ రూపీస్ పడింది. చూడండి, ఇవి వచ్చేసి కుందులు. రెండు కుందులు వచ్చేసి ఒక్కొక్కటి టూ థర్టీ నైన్ రూపీస్ పడింది. చూడండి, కుందులు కూడా చాలా బాగున్నాయి. కొంచెం మరీ హెవీ వెయిట్ కాకుండా ఇలా సింపుల్గా తీసుకున్నాం కుందులు వచ్చేసి. చూడండి, ఇవి వచ్చేసి ఇంకొక రకంగా చిన్న కుందులు, హారతి ఇవ్వాలి కదా దేవుడి దగ్గర, ఇత్తడిలోనే తీసుకున్నామండి. ఇది వచ్చేసి ఒక్కొక్కటి నైంటీ రూపీస్ పడింది. చూడండి, ఇత్తడిలో. చూడండి, ఇవి వచ్చేసి గ్లాస్ సెట్ గ్లాసులు. మాకు దీని కాస్ట్ వచ్చేసి మూడు వందల ఇరవై రూపాయలు పడింది.
చూడండి, ఇది వచ్చేసి పసుపుకి, కుంకానికి, గంధానికి యూజ్ అవుతుందని చెప్పి ఇలా స్టాండ్ టైప్ లో తీసుకున్నాము. ఇది వచ్చేసి రెండు వందల డెబ్బై రూపాయలు పడింది ఇత్తడిది. చూడండి, ఇవి వచ్చేసి రెండు స్పూన్లే తీసుకున్నాము. మాకు వీటి కాస్ట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ రూపీస్ పడిందండి. ఒక్కొక్కటి వచ్చేసి ఒకటి సిక్స్టీ రూపీస్, ఒకటి ఫార్టీ ఫైవ్ రూపీస్. ఇది వచ్చేసి మధ్య కవ్వము ఫిఫ్టీ టూ రూపీస్ పడింది. లైటరు వన్ ఫార్టీ రూపీస్ పడింది. ఇది వచ్చేసి మనం కొబ్బరికాయ కొట్టుకోవటానికి చూడండి నూట పది రూపాయలు పడింది. ఇది వచ్చేసి మనకి ఇత్తడి plate one twenty five rupees పడింది దేవుడి దగ్గరికి. ఈ ప్లేట్స్ వచ్చేసి రెండు ప్లేట్స్ తీసుకున్నాము ఒకే డిజైన్ లో. ఒక్కొక్కటి వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. రెండు ప్లేట్లు తీసుకున్నాము. ఇవి వచ్చేసి రెండు బౌల్స్ తీసుకున్నాము. ఒక్కొక్క బౌల్ వచ్చేసి మనకి చూడండి, బౌల్స్ వచ్చేసి మనకి ప్రసాదం కానీ దేనికన్నా యూజ్ అవుతాయని చెప్పి తీసుకున్న వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ పడింది. ఒక్కొక్కటి వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ అండి. ఈ ప్లేట్స్ తీసుకున్నాము. దేవుడి దగ్గర ఏమన్నా పూలు కానీ ఏమన్నా మనం కాయలు అవి పెట్టుకోవటానికి. ఇది వచ్చేసి త్రీ ట్వంటీ రూపీస్ పడింది ఒక్కొక్క ప్లేట్ వచ్చేసి. చూడండి, ఇది వచ్చేసి కొంచెం పెద్ద సైజులో తీసుకున్నాను. ఇది వచ్చేసి ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడింది. ఇది వచ్చేసి అయితే మనకి కేజీ సేల్లోనైతే వన్ సిక్స్టీ రూపీస్కే వచ్చిందండి. అక్కడ కేజీ స్టీల్ వచ్చేసి ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడింది. చూడండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. స్టీల్ కూడా కేజీ సేల్లోనే ఉంటుంది. సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీలో వచ్చేసి. బ్లౌజ్ పీసెస్ అండి, వన్ మీటర్ది తీసుకున్నాము. గౌరీలు వచ్చేసి సెవెంటీ ఫైవ్ పీసెస్ తీసుకున్నాము. ఈ సెవెంటీ ఫైవ్ పీసెస్ వచ్చేసి చూడండి, ఇవి వచ్చేసి మాకు సెవెంటీ రూపీస్ అలా పడింది. బ్లౌజ్ పీసెస్ కూడా క్వాలిటీ వైజ్గా చాలా బాగుంది. ఇప్పుడు అందరూ రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తున్నారు కదండి. ఇప్పుడు మేము తాంబూలం కింద శారీ పెట్టడానికి ఒక శారీ అని బ్లౌజ్ పీస్ పెడదామని చెప్పి తీసుకున్నాము. Saree's వచ్చేసి మేము మదీనాలో తీసుకున్నాం. బ్లౌజ్ పీసెస్ Sarees మదీనా సన్ వెళ్ళాము. మదీనాలో ఈ Saree's వచ్చేసి ఒక్కొక్కటి త్రీ హండ్రెడ్ రూపీస్ పడింది. చూడండి, బార్డర్తో వచ్చింది. అర్బల్ టెక్స్టైల్స్ లో తీసుకున్నామండి. అర్బల్ టెక్స్టైల్స్ లో వచ్చేసి హోల్సేల్ లోనే తీసుకున్నాము. చూడండి, ఇలా బండల లెక్కలో ఇస్తారు మనకి. బండకు వచ్చేసి ఎనిమిది పీసెస్ ఉంటాయి. ఇలా ఎనిమిది పీసెస్ తీసుకోవాలి. హర్బల్ టెక్స్టైల్స్ లో చాలా మంచి మంచి క్వాలిటీ కూడా ఉందండి. ఇంకా తక్కువ కాస్ట్ లో ఉన్నాయి, ఇంకా ఎక్కువ కాస్ట్ లో కూడా ఉన్నాయి. మేము వచ్చేసి ఇవే తీసుకున్నాం. రెండు డిజైన్స్ వేరువేరుగా చూడండి. ఇది ఒక డిజైన్, ఇది కూడా సేమ్ కాస్టే పడింది. దీనికి కూడా ఎయిట్ పీసెస్ వస్తాయి. అట్లాగా మేము వచ్చేసి ఒక సిక్స్ బండలు తీసుకున్నాం, అంటే సిక్స్టీ Saree's తీసుకున్నాము. మొత్తం వచ్చేసి సిక్స్టీ Saree's తీసుకున్నాం. చూడండి, క్వాలిటీ వైజ్గా కూడా చాలా బాగుంది. ఒక చీర, ఒక బ్లౌజ్ పీసు, తాంబూలం కింద ఒక ఫ్రూట్ పెడతామండి. ఇవి వచ్చేసి కాటన్ Saree's అండి. దాక్షాయిని కంచి మందిర్లో కాటన్ మేళా జరుగుతుంటే అక్కడ షూట్కి వెళ్ళి ఇది కాటన్ Saree's తీసుకున్నాను. షార్ట్లో కూడా చూపించాను కదా మీకు. చూడండి, త్రీ కాటన్ Saree's తీసుకున్నాము. కొంచెం పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి పెట్టడం కోసం. అందరూ వాషబుల్ Saree's కట్టలేరు కాబట్టి ఇవి ఈ మూడు కాటన్ Sarees దాక్షాయిని కంచి మందిర్లో తీసుకున్నాము. వచ్చేసి మేము ఇట్లాగా పెట్టేసి పసుపు కుంకుమ కింద ఇలా ఇచ్చేద్దాం అనుకుంటున్నాము. దీంట్లో ఆకు, వక్క, కాయ, తమలపాకు అవి తర్వాత పెడతామండి. పసుపు కుంకుమ అవన్నీ వచ్చేసి తర్వాత అక్కడికి వెళ్ళాక ఒక పక్కన పెట్టుకొని వేసి ఇస్తాము. ఎందుకంటే ఇప్పుడు ఫ్రూట్స్ అవి వడబడిపోతాయి కాబట్టి. చూడండి, ఇలా పెట్టేసి అందరికీ ఇచ్చేస్తాము. వచ్చేసి మేము ఇలా ప్యాక్ అన్నీ వచ్చేసి మేము ఇలా ప్యాక్ చేసుకున్నామండి. ఒక చీ ఒక చీర, బ్లౌజ్ పీసు, తాంబూలం, తమలపాకు, పసుపు, కుంకుమ, ఆకు, వక్క, ప్లస్ వచ్చేసి ఒక ఫ్రూట్, ఇలాగ అన్ని ప్యాక్ చేసుకున్నాం. మనం రిటర్న్ గిఫ్ట్ కింద, ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వట్లేదు కాబట్టి తాంబూలం కింద శారీ ఇలాగా ఇచ్చేస్తున్నామండి గిఫ్ట్ కింద, పసుపు కుంకుమ.